వెల్కమ్ టు హెచ్ టుడే శ్రీకాకుళం జిల్లా చిన్న కాంట్రాక్టర్ల పొట్ట కొడుతున్న బడా కాంట్రాక్టర్లు టెండర్లు అన్ని పెద్ద కాంట్రాక్టర్లకే కాంట్రాక్ట్ పని అడ్డుకున్న చిన్న కాంట్రాక్టర్లు శ్రీకాకుళం జిల్లా రణస్థల మండలం పైడి భీమవరం జాతీయ రహదారిని ఆనుకుని వేస్తున్న రోడ్డును అడ్డుకున్న చిన్న కాంట్రాక్టర్లు శ్రీకాకుళం జిల్లా చిన్న కాంట్రాక్టర్ల పొట్ట కొడుతున్న బడా కాంట్రాక్టర్లు టెండర్లు అన్ని పెద్ద కాంట్రాక్టర్లకే కాంట్రాక్టర్ పని అడ్డుకున్న చిన్న కాంట్రాక్టర్లు శ్రీకాకుళం జిల్లా రణస్థల మండలం రహదారి ఆడుకొని వేస్తున్న చిన్న సార్ మీడియా మిత్రులకి నమస్కరించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మేము ఒక చిన్న కాంట్రాక్టర్ మేము తొంభై లక్షల వరకు ఇది బ్లాట్ మిక్స్ అని పెట్టి పెద్ద కాంట్రాక్టర్లు అందరూ రింగ్ అయ్యి వాళ్ళు టెండర్ వేసుకొని మమ్మల్ని టెండర్ వేయనివ్వకంట బ్లాట్ మిక్స్ ప్లాంట్ అని చెప్పేసి మమ్మల్ని టెండర్ వేయనివ్వట్లేదు మాకు పెద్ద ప్లాంట్లు లేవు మా దగ్గర ఉన్నది రమ్ము మిక్స్ ప్లాంట్ చిన్నది మా దగ్గర ఉన్నది అరవై లక్షల ప్లాంట్ ఆ ప్లాంట్ వచ్చి నాలుగు కోట్ల రూపాయల ప్లాంట్ మేము అంత స్థోమత లేదు మాకు ఆ ప్లాంట్తో మేము వర్క్ చేయలేము వాళ్ళు మాకు పేపర్ ఇవ్వరు వాళ్ళందరూ రింగ్ అయిపోయి వర్క్ వేసి బ్లాట్మిక్స్ ప్లాంట్ అని చెప్పి వర్క్ టెండర్ వేసుకొని సెన్సార్ పేవర్ అని చెప్పి వర్క్ వేసి మామూలుగా మెకానికల్ పేవర్తో వర్క్ చేస్తున్నారు ఇది బ్లాట్మిక్స్ ప్లాంట్ అని చెప్పి డ్రమ్మిక్స్తో వర్క్ చేస్తున్నారు మేము చట్టానికి ఎవరు అతిథులు కాదు బ్లాట్మిక్స్ ప్లాంట్ పెట్టారు కనుక టెండర్లో బ్లాట్మిక్స్ ప్లాంట్తో వర్క్ చేయాలి సెన్సార్ పేవర్ పెట్టారు టెండర్లో సెన్సార్ పేవర్తో వర్క్ చేయాలి ఇక్కడ అది మా ఎన్నపం మీడియా మిత్రులకి మమ్మల్ని చిన్న కాంట్రాక్టర్లని ఎవరిని చేయికొచ్చా వర్క్లు చేయని ఒక అంటే తొంభై లక్షల వర్క్ ఈ వర్క్కి బ్లాట్ మిక్స్ ప్లాంట్ పెట్టకూడదు మినిమం పది కోట్ల వర్క్ అయితేనే బ్లాట్ మిక్స్ ప్లాంట్ పెట్టాలి తొంభై లక్షల వర్క్ బ్లాట్ మిక్స్ ప్లాంట్ పెట్టి మా చిన్న కాంట్రాక్టర్లు పొట్టలు కొడుతున్నారు ఈ కాంట్రాక్టర్లు పెద్దలు ఇది మా ఎన్నపం కేఎల్ రెడ్డి గారి పేరున వచ్చింది వర్క్ వాళ్ళు ఏరే వాళ్ళకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు ఈ వర్క్ కేఎల్ రెడ్డి గారి పేరున ఉన్నది వర్క్ సార్ లాస్ట్ టైం నేనే చేశాను ఇది ఫైవ్ ఇయర్స్ క్రితం నేనే వేసాను ఇప్పుడు ఇది బ్లాట్మిక్ మమ్మల్ని అయిన ఒక బ్లాట్ మిక్స్ ప్లాంట్ అని పెట్టారు ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి చిన్న ప్లాంట్లు డ్రమ్ మిక్స్ ప్లాంట్ పార్టీ ఫిఫ్టీ పార్టీ సిక్స్టీ ప్లాంట్ మాది ఉంది ఇది హండ్రెడ్ డ్రమ్మి బ్లాట్ మిక్స్ ప్లాంట్ మాకు లేదు మాకు ఆ పేపర్ అడిగితే ఎవరు పెద్ద కాంట్రాక్టర్లు మాకు ఇవ్వరు వాళ్ళందరూ రింగ్ అయిపోయి వాళ్ళు టెండర్ వేసుకొని వాళ్ళు ఏదైతే డిపార్ట్మెంట్ పెట్టిందో అందులో ఇక్కడ ఇది ఇక్కడ ఇక్కడి నుంచే జరిగింది కదా ఇది అమరావతిలో ఎస్సీ లెవెల్ సిఈ ఆఫీస్లో జరుగుతుంది ఇదంతా స్కామ్ సిఈ ఆఫీస్లో వీళ్ళు ఏం అంటే అక్కడ పేపరు మా మమ్మల్ని చిన్న కాంట్రాక్టర్లు టెండర్ అయిన ఒక అంట అక్కడేమో బ్లాట్మిక్స్ ప్లాంట్ అని పెట్టేసి టెండర్కి పిలుస్తారు మాకు బ్లాట్మిక్స్ ప్లాంట్ పేపర్ ఉండదు మేము టెండర్ వేయడానికి అనార్హణం అయిపోతున్నాం వాళ్ళు అక్కడ పెద్ద పెద్దవాళ్ళందరూ రింగ్ అయిపోయి వేసి పోనీ ఆ బ్లాట్మిక్స్ ప్లాంట్ పెట్టినప్పుడు ఆ మిక్స్ ప్లాంట్తో వర్క్ చేస్తే ఆపడానికి మనకు ఎవరికి రైట్స్ ఉండవు వాళ్ళు ఏదైతే పేపర్లో పెట్టారో టెండర్లో మిక్స్ ప్లాంట్ సెన్సార్ పేపరు దాంతో వర్క్ చేసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఇది నా ఎన్నపం నా పేరు ఎద్ధాడప్పల నాయుడు బిజ్జిపురం